Tadipatri municipal chairman JC Divakar Reddy fire అయ్యారు. ఆయన ఫైర్ అవడం ఏముంది, కామనే అనుకుంటే పొరపాటు. కానీ ఈసారి ఆయన ఫైర్ అయింది కూటమి పైన, ఎస్పెషల్లీ బీజేపీ పైన. చిన్న చితకా మాటలు కాదు, చాలా పెద్ద దూషణలే ఆయన చేశారు. అసలు ఈ ఎపిసోడ్ మొత్తానికి కారణం ఎక్కడ బీజం పడిందంటే, జనవరి 1 న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా అనంతపురం జేసీ పార్క్ దగ్గర నిలిపి ఉంచిన జేసీ దివాకర్ ట్రావెల్స్కి సంబంధించిన బస్సు తగలబడింది. ఈ బస్సు యాదృచ్ఛికంగా తగలబడలేదు, దీని వెనక కుట్రకోణం ఉందనేది జేసీ వాదన. అయితే దీన్ని బీజేపీ వాళ్ళే వెనకుండి నడిపించారనేది ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అయితే అసలు ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డిని ఆయన ఎందుకు వెనకేసుకొచ్చారంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికంటే ముందు జేసీ ట్రావెల్స్కి సంబంధించిన బస్సు ఒకటి కృష్ణా జిల్లాలో రోడ్డు ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో చాలామంది చనిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి జేసీ ట్రావెల్స్ పైన ఉక్కుపాదమే మోపారు. జేసీ ట్రావెల్స్ సంబంధించిన బస్సు ఏది రోడ్డు ఎక్కకుండా ఆయన అయితే కఠిన చర్యలు తీసుకున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ ఆ రోజు జేసీ దివాకర్ రెడ్డి, ఆయన కొడుకు జేసీ అస్మిత్ రెడ్డి అనంతపురంలో ధర్నా చేశారు. ఆ ధర్నా చేసే టైంలో జగన్మోహన్ రెడ్డి తల్లి విజయమ్మని అనరాని మాటలు అన్నారు, చాలా అసభ్య పదజాలంతో దూషించారు. దాన్ని మనసులో పెట్టుకున్న జగన్ గత 5 ఏళ్లు జేసీ ట్రావెల్స్కి సంబంధించిన బస్సులను అయితే పూర్తిగా నిలుపుదల చేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జేసీ ట్రావెల్స్ అనేవి మళ్ళీ రన్నింగ్లోకి వచ్చాయి. ఇప్పుడు జనవరి 1 రోజు ఈ జేసీ ట్రావెల్స్ సంబంధించిన బస్సు తగలబడడం వెనక బీజేపీ నేతలు ఉన్నారనేది జేసీ దివాకర్ రెడ్డి చేసిన ఆరోపణ. దాంతోపాటుగానే ఆయన ఏమన్నారంటే, గతంలో జగనే మేలు, ఎప్పుడు నా బస్సులను ఏమి చేయలేదు, జస్ట్ నిలిపివేశాడు, దానివల్ల నాకు 10 నుంచి 15 లక్షల వరకు మాత్రమే నష్టం వచ్చింది, కానీ మీలాగా ఎప్పుడు బస్సులు తగలబెట్టే ధోరణి చేయలేదు అని చెప్పేసి ఆయన సీరియస్ అయ్యారు. అదే కాకుండా బీజేపీ నేతల్ని ప్రాస్టిట్యూట్స్తో ఆయన పోల్చుకుంటూ వచ్చారు. అసలు ఈ ఎపిసోడ్ మొత్తానికి ఎక్కడ ఆజ్యం పోసుకుంది? అసలు జేసీ వైఖరే ప్రతిసారి వివాదాస్పదంగా ఉంటుంది. సొంత పార్టీ నేతలైనా ఇతర పార్టీ నేతలు ఎవరైనా కానీ ఆయన ఒకే స్ట్రైట్ ఫార్వర్డ్లో వెళ్తుంటారు. నోటికి ఎంత మాట వస్తే అంత మాట అంటూనే ఉంటారు. ఇది వివాదాస్పదం అవుతున్న వేళ అసలు జగన్ సైడ్ ఒక్కసారిగా ఎందుకు ఆయన ఇది తీసుకున్నారు? రేపొద్దున జగన్మోహన్ రెడ్డికి ఏమైనా దగ్గరయ్యే అవకాశాలు ఆయనకు ఉన్నాయా, లేదంటే జగన్మోహన్ రెడ్డికి దగ్గర అవడానికి కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని తిడుతున్నారా అనే వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి.